ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి ప్రభా, ఏంటిదంతా? ఇల్లు వాడి పేరు మీద రాసివ్వడం ఏంటి ప్రభా? ఇల్లు నీ పేరు మీదే కదా ఉంది, మరి వాడి పేరు మీదకి ఎందుకు రాసిచ్చావు? అసలు వాడు ఎలాంటి వాడో తెలిసి కూడా వాడి పేరు మీద ఇల్లు రాయడం ఏంటి ప్రభా? నీకు బుద్ధుండే చేసావా అని చెప్పనేసరికి, నాకు తెలీదండి, నేను నిజంగా ఇల్లు వాడి పేరు మీద రాయలేదు, వాడేదో అబద్ధం చెప్తున్నాడు అనగానే, నేను అబద్ధం చెప్తున్నానా? నాకు జాబ్ పోయిన ఒక నెల రోజులకి వేరే జాబ్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటున్నాను, ఇంట్లో తండ్రి సంతకం కావాలి, తండ్రి సంతకం లేకపోయినా తల్లి సంతకమైనా కావాలి, నువ్వు పెట్టమ్మా అన్నాను, గుర్తుందా అని చెప్పాను. కానీ అవును జాబ్ కోసం అని చెప్పావు కదా అనగానే, అది జాబ్ కోసం కాదు, ఈ నీ పేరు మీద ఇండ్లను కాస్త నా పేరు మీదకి మార్చేసుకున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. చెంప చెల్లుమనిపిస్తుంది. నువ్వు ఎంత కొట్టినా ఎంత తిట్టినా నువ్వు నన్ను ఏం చేయలేవు, తక్షణమే నా ఇల్లు ఖాళీ చేసి అందరూ నడి రోడ్డు మీదకి వెళ్ళిపోండి, లేదంటే మాత్రం మెడపట్టి బయటకు గెంటాల్సి వస్తుంది అనగాని, రే రే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు నీ తమ్ముళ్ళురా, నీ తమ్ముళ్ళు నీ మరదలు, పైగా మీ నాన్న నేను కూడా ఉన్న మమ్మల్ని ఇంట్లోంచి బయటికి గెంటేయడం ఏంట్రా? ఈ ఇల్లు నాదే కదా, నేనే కదా నీ పేరు మీద రాసిచ్చాను అంటున్నావు, మరి మమ్మల్ని కూడా ఇంట్లో ఉండనివ్వవా ఏంటి అనగానే, నన్ను కొట్టి తిట్టి వాళ్ళు నా ఇంట్లో ఎందుకు ఉండాలి, నా ఇంట్లో ఎందుకు ఉంచుకోవాలి? అందుకే తక్షణమే నా ఇంటి నుంచి బయటికి వెళ్తే బాగుంటుంది. రోహిణి, ఈ ఇల్లంతా మన పేరు మీద ఉంది, ఈ ఇల్లు మొత్తం నా పేరు మీద రాయించేసుకున్నాను, వీళ్ళని ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉంచవలసిన అవసరం లేదు, వీళ్ళని తక్షణమే ఇంట్లోంచి బయటికి గెంటేసేయి, వాళ్ళ లగేజీలన్నీ తీసుకొచ్చేసి ఇక్కడ పాడేసేయి అనగానే రోహిణి మనోజ్ గబగబా వెళ్ళిపోతారు. ఏంటమ్మా ఇది అని చెప్పనగానే, ఇంకేం చేస్తాము, ఈ ప్రభావతి కొడుకు మీద ఉన్న ప్రేమతో ఇల్లు మొత్తం వాడి పేరు మీదకి మార్పించేసింది, ఇంకా మనమేం చేయగలం, బట్టలు తీసుకుని రోడ్డు మీదకి వెళ్ళడం తప్ప అని చెప్పనేసరికి రవి అని చెప్పి వెంటనే రవి శృతి ఇద్దరు కూడా వెళ్ళి వాళ్ళ లగేజీ తెచ్చుకుంటారు. మీనా కూడా వెళ్ళి లగేజీ తెచ్చుకుంటుంది. ఏంట్రా బాలు నువ్వేం మాట్లాడట్లేదేంటి అనగానే, లేదు నాన్న మాట్లాడి మాట్లాడి విసిగిపోయాను, అయినా ప్రభావతమ్మ పెద్ద కొడుకుని నమ్మినట్టుగా ఎవరినీ నమ్మలేదు కదా, పెద్ద కొడుకు ఏదో సంతకం అంటే వెనక ముందు ఆలోచించకుండా ఏకంగా ఇల్లే రాసిచ్చేసింది, ఆ మాత్రం బుర్ర కూడా లేదా, ఇంటి దస్తావేజులేంటో ఉద్యోగానికి దస్తావేజులేంటో కూడా తెలుసుకోలేకపోయి వాణ్ణి అంత గుడ్డిగా నమ్మింది, నమ్మనిందుకే కదా నిలువులా ముంచాడు, ప్రభావతమ్మకు అలా జరగాల్సింది అని చెప్పనేసరికి ఇప్పుడు ఎక్కడికి వెళ్తాంరా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడ్డు బాలు. ఇంక అందరూ కూడా రోడ్డు మీదకి ఎవరి లగేజీలు వాళ్ళు తీసుకుని వెనక్కి వెనక్కి చూసుకుంటూ సత్యం రోడ్డు మీదకి వచ్చేస్తారు. రండి నాన్న అని చెప్పనేసరికి ఎక్కడికి రా అని చెప్పాను. కానీ పెద్ద కొడుకు మిమ్మల్ని మోసం చెయ్యొచ్చు నాన్న, ఈ రెండో కొడుకు మూడో కొడుకు మిమ్మల్ని మోసం చెయ్యము, ఎప్పటికైనా మేము ఉన్నన్ని రోజులు మిమ్మల్ని జాగ్రత్తగానే చూసుకుంటాము. ఎక్కడున్నా అందరము కలిసే ఉందాము. నేను ఇప్పుడే రాజేష్ గాడికి ఫోన్ చేసి ఇల్లు చూడమని చెప్తాను అంటూ బాలు కాస్త ఫోన్ చేస్తాడు. ఒరే మాకు అర్జెంటుగా మేమంతా కలిసి ఉండడానికి ఒక ఇల్లు చూడరానగానే, అదేంట్రా ఇప్పటికిప్పుడు ఇల్లు చూడమని ఇప్పుడు ఫోన్ చేసావు అని చెప్పాను. కానీ అదంతా నీకు తర్వాత చెప్తానురా, ఇప్పుడు అర్జెంటుగా ఇల్లు కావాలి, కొంచెం నువ్వు ఎక్కడున్నావో చూసి ఏ ఏరియాలో ఇల్లుందో చెప్పి నాకు ఫోన్ చేస్తే నేను పలానా చోట ఉన్నాను, ఇక్కడి నుంచి మా వాళ్ళని తీసుకువెళ్ళాలి, అందరం ఒక కారులో వెళ్ళలేము కదా అని చెప్పనేసరికి, సరేరా ఇప్పుడే చూసి ఫోన్ చేస్తాను, మన వాళ్ళకు కూడా చెప్తాను అనగానే సరేనని ఇంకా రాజేష్ కాస్త ఒక చోట ఇల్లు చూస్తాడు. ప్రభావతి నడుస్తుందే కానీ అసలు తన మనసులో ఎంతో దుఃఖము నిండిపోతుంది. మనోజ్ గాడిని ఎంతలా నమ్మాను, ఎంతలా వెనకేసుకొచ్చాను, ఎప్పటికప్పుడు వాడిని నేను తోడుగా చూసుకుంటూనే ఉన్నాను, అలాంటిది వాడు నన్ను ఇంత మోసం చేస్తాడా, ఇల్లు వాడి పేరు మీద రాయించుకుంటాడా, ఇంత మోసం చేసి ఇంతలా నాకు నమ్మక ద్రోహం చేస్తాడని కలలో కూడా అనుకోలేదు, ఇంతలాంటి మనిషి అని అస్సలు అనుకోలేదు అని ఏడుస్తూనే ప్రభావతి నడుస్తూ ఉంటుంది. నడుస్తూ ఉండేసరికి ఈలోపు రాజేష్ కాస్త కారు వేసుకొస్తాడు. ఆ కారు ఎక్కండి నాన్న అని చెప్పనేసరికి ఆ కారు కాస్త రవి సత్యం ప్రభావతి కారు ఎక్కుతారు. ఈ కారు వీళ్ళు నలుగురు ఎక్కుతారు. లగేజీ మొత్తం ఆ కారులో పెడతారు. ఎక్కడికి ఏమైంది అంకుల్ అని చెప్పాను కానీ ఏం మాట్లాడరు, సైలెంట్గానే ఉంటారు. ప్రభావతి కూడా ఏం మాట్లాడదు. ఇంకా వేరే ఇంటికి తీసుకువెళ్తాడు బాలు. ఆ ఇల్లు అంతా కూడా అందరినీ కూర్చోబెట్టి ఇంకా రవి, ఒరే రవి రారా అని చెప్పి రవిని తీసుకెళ్ళి కావాల్సిన సరుకులన్నీ కూడా తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత మీనా కొంచెం ఈ కొన్ని రోజులు చూడు అని చెప్పాను కానీ నేను చూసుకుంటానండి అని చెప్పనేసరికి ఇంకా కాఫీ పెట్టి తీసుకెళ్ళి ప్రభావతి చేతికిస్తుంది. తీసుకోండి అత్తయ్య అని చెప్పనేసరికి ప్రభావతి తీసుకోవడానికి కూడా చాలా అంటే ఒక రకంగా ప్రభావతి కృంగిపోతుంది. ఎందుకంటే మనోజ్ని అంతలా నమ్మిన ప్రభావతి మనోజ్ అంత దారుణంగా మోసం చేస్తాడని కలలో కూడా అనుకోదు. మనోజ్ మోసం చేసేసరికి ప్రభావతి కాస్త తట్టుకోలేకపోతుంది. కళ్ళంట నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా శృతి ఇటు మీనా ఇద్దరు కూడా ఎందుకంటే అంతలా బాధపడుతున్నారు, మోసం చేసిన వాళ్ళు మనల్ని వదిలి వెళ్ళిపోయారు అని అనుకోండి, వదిలేసేయండి, ఇంకా మీరు దాని గురించి ఆలోచించకండి, ముందు ఈ కాఫీ తాగండి అని చెప్పి ఇంకా మీనా కాఫీ చేతికి ఇచ్చేసరికి అమ్మ మీనా అనుకుంటూ మీనాని పట్టుకుంటుంది ప్రభావతి. ఏమైంది అత్తయ్య అని చెప్పాను కానీ నిన్ను ఎంతో బాధలు పెట్టాను, ఎంతగానో హేళన చేశాను, ఆ రోహిణిని నెత్తినెక్కించుకున్నాను. ఇప్పుడు ఈ రోజున మనోజ్ అంతలా మాట్లాడుతున్నా రోహిణి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకు మనోజ్ అలా మాట్లాడుతున్నావు, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు ఏంటి అన్న మాట కూడా మాట్లాడకుండా మా లగేజీ సామానాలు తీసుకొచ్చి అక్కడే పడేసింది. నాకు అది తట్టుకోలేకపోతున్నాను కానీ వదిలేసేయండి అత్తయ్య, జరిగిపోయిన దాని గురించి మీరు బాధపడకండి. మీరు ఎలా బాధపడుతూ ఉంటే మామయ్య గారు కూడా బాధపడతారు. మామయ్య గారు కూడా కాఫీ ఇచ్చాను, మామయ్య గారు మీరు తాగండి, నేను వెళ్ళి వంట చేస్తాను అని చెప్పనేసరికి నేను వస్తాను మీనా అంటూ శృతి కూడా వెళ్ళి మీనాకు సహాయం చేస్తుంది. ఇంకా ప్రభావతి సత్యం దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించండి, ఇలా జరుగుతుందని కలలో కూడా అనుకోలేదు, వీడింత మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదు అని చెప్పనేసరికి జరిగిందేదో జరిగిపోయింది కదా ప్రభా, నువ్వేమన్నా అనుకున్నావా ఏంటి, వాడంత మోసం చేస్తాడని వదిలేసేయ్ అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక నన్ను క్షమించు బాలు అంటూ బాలు అప్పుడే వస్తే బాలును కూడా క్షమాపణ అడుగుతుంది. నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటమ్మా, నువ్వు నన్ను ఎందుకు క్షమాపణ అడుగుతున్నావు, వాడు నిన్ను మోసం చేశాడు, నువ్వు మోసపోలేదు కదా, వదిలేసేయ్, ఇంకా దాని గురించి ఆలోచించొద్దు, ఇక్కడ ప్రశాంతంగా బ్రతకండి అని చెప్పి ఇంకా బాలు కాస్త కావాల్సిన సరుకులన్నీ కూడా లోపల పెడతాడు. ఇదిగోండి కాఫీ, ఇదిగో రవి అని చెప్పి బాలుకి రవికి కూడా కాఫీ ఇస్తుంది. ఇప్పటికైనా అన్నదమ్ములు చక్కగా కలిసున్నారు, అది చాలు అనుకుంటుంది మీనా మనసులో. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, మీనా బాలుల మంచితనం తెలుసుకోవాలని, మనోజు నిజస్వరూపం తెలుసుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.